అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
క్విట్ ఇండియా ఉద్యమాన్ని పురస్కరించుకుని ఆగస్టు 9, 2025 రోజున కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి DCC working president Komatireddy Padmakar Reddy గారు హాజరై కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా TPCC general secretary Rahmat Hussain గారు, రాష్ట్ర SC department vice chairman Venna Rajamallaiah గారు, డీసీసీ సెక్రటరీలు సయ్యద్ జమాలుద్దీన్ గారు, సయ్యద్ అహ్మద్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, గంగుల దిలీప్ గారు, చింతల కిషన్ పటేల్ గారు, శ్రీనివాస్ గారు, లింగంపల్లి బాబు గారు, విక్టర్ గారు, పల్లె రాజశేఖర్ గారు, రాజ్ కుమార్ గారు, నాథ శ్రీనివాస్ గారు, మహిళా నాయకురాలు పద్మ గారు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్మాకర్ రెడ్డి గారు, రహమత్ హుసేన్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
बोलो स्वतंत्र भारत की, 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 बोलो स्वतंत्र भारत की। क्विट इंडिया, क्विट इंडिया
వర్ధిల్లాలి. है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Mahatma Gandhi Mahatma Gandhi Mahatma Gandhi Mahatma Gandhi. Quit India, quit India, quit India. Congress party జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi. Quit India. వర్ధిల్లాలి.
जय विश्व तिरंगा हमारा పాడేంది.
जय हे भारत भाग्य विधाता।
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
बोलो भारत माता की, बोलो भारत माता की।
महात्मा गांधी की Mahatma Gandhi Mahatma Gandhi Congress party, Congress party.
है। I I Congress,
జై జై కాంగ్రెస్,
I I Congress,
జై జై కాంగ్రెస్.
I I Congress. August 9వ తారీఖు 1942 మహాత్మా గాంధీ గారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని ఆ రోజు లేవదీసినప్పుడు, అంతకుముందు ఉప్పు సత్యాగ్రహం కూడా చేయడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం రావాలనే ఉద్దేశంతో ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్యంగా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుంచి పారదోలాలనే ఉద్దేశంతో 1942 ఆగస్టు 9 నాడు క్విట్ ఇండియా ఉద్యమాన్ని మహాత్మా గాంధీ గారు చేపట్టి ఎన్నో ధర్నా కార్యక్రమాలు, ఎన్నో రాస్తారోకాలు చేసి 1947 15 ఆగస్టు నాడు మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆ రోజు ఎవరెవరైతే కష్టపడ్డారో, అదేవిధంగా ఈ దేశాని కొరకు వారి యొక్క జీవితాలను త్యాగం చేసినటువంటి మహనీయులు అల్లూరి సీతారామరాజు కావచ్చు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు, జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు, వీరందరూ ఆ రోజు జైలుకు పోయి మనకు స్వాతంత్రం తీసుకురావడం కీలక పాత్ర వహించారు. బాలాధర్ గంగాధర్ తిలక్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ రోజు మనకు దేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికి కూడా 1942 ఆగస్టు 9ని మనం క్విట్ ఇండియా ఉద్యమంగా, క్విట్ ఇండియా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన Rahmat Hussain, Congress party general secretary గారు హాజరు కావడం జరిగింది. వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను, స్వాగతం తెలియజేస్తాను. నా యొక్క సహోదరులైనటువంటి మిగిలిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
1942వ సంవత్సరం మా దేశ చరిత్రలో ఒక స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక చరిత్రగా నిలిచిపోయే రోజు. అదే రోజు క్విట్ ఇండియా ఉద్యమం మొదలుపెట్టారు. ఆ ఉద్యమం నాంది 5 సంవత్సరాల్లో 1947లో కూడా ఉద్యమం, ఆ ఉద్యమానికి చేయబట్టి స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో మరోసారి భారతదేశంలో మరో క్విట్ ఇండియా ఉద్యమం అనేది అవసరం ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉన్న పార్టీ, ఆ పార్టీ కూడా ఇటువంటి ఇంగ్లీష్ వాళ్ళ లెక్కనే భారతీయులపై అనవసరమైన చట్టాలు రుద్ది ఎన్నికల కమిషన్ను కూడా వాళ్ళ చేతిలో పెట్టుకొని చేస్తున్నారు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అట్టి ఎన్నికల్లో జరిగిన ఎన్నికల అధికారి చేసిన అవకతవకలను బయట పెట్టడం, ఇది ఒక మరో క్విట్ ఇండియా లెక్క. ఇప్పుడు క్విట్ ఇండియా అనే మళ్ళీ దాన్ని పునరావృతం చేసే పరిస్థితులు వచ్చినాయి. ఈరోజు భారతదేశాన్ని మరోసారి భారతదేశాన్ని స్వాతంత్రం కొరకు కొట్లాడటానికి బీజేపీ భగావ్ భారత్ బచావ్ అనే ఉద్యమం క్విట్ ఇండియా లాగా మొదలు పెడతాం. దాన్ని మరో ఉద్యమం లెక్క, మరో స్వాతంత్ర ఉద్యమం లెక్క మా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో మన మహేష్ కుమార్ గారి నాయకత్వంలో మరో ఉద్యమం తెలంగాణ నుంచి కూడా మొదలవుతుంది. దీన్ని మేము ఒక స్ఫూర్తిగా తీసుకొని రానున్న ఎన్నికల వరకు దీన్ని బీజేపీ హటావో దేశ్ బచావో అనే నినాదంతో ముందుకెళ్తామని చెప్తున్నాం. ఇది కార్యక్రమంలో మన జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ అన్న, మా తదితరులు అందరూ ఉన్నారు. Thank you.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
జై హింద్.
జై హింద్.
క్విట్ ఇండియా.
జై హింద్. పటేల్.
మౌలానా అబ్దుల్ కలాం
మౌలానా ఆజాద్.
మౌలానా ఆజాద్. మౌలానా ఆజాద్. మౌలానా ఆజాద్.
అందరి పేర్లు యాద్ చేయాలి. మన వాస్తవంగా ఏంటంటే అన్ని ఇబ్బంది, అవన్నీ घर को अंदर जाना रहना, बाहर आ जाए तो पूरा इंडियन.
సరిహద్దు గాంధీ.
अरे तू घर पे, तुम्हारा घर पे तू मुस्लिम है, हमारा घर पे हम हिंदू है, हाँ?
ఇంటి మట్టి అందరు కడపలో.
हाँ, అదే చెప్తాను కదా, मैं बोल रहे हैं ना, वही वही बात कर रहे तो भी बात करेंगे. ఢిల్లీలో మొత్తం హిందీలో చంపారేసాం.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, SVJC colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international CBSE school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuition housing board చౌరస్తా కరీంనగర్. మరిన్ని వార్తలు, వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.